ఇసుక మీద ఆధారపడి పనిచేసుకున్న వాళ్ళు ఒక రాడ్ బెండింగ్ మేస్త్రి, ఒక తాపీ మేస్త్రి, ఒక సెంటరింగ్ మేస్త్రి, ఒక పెయింట్ మేస్త్రి, ఒక ఒడ్రు మేస్త్రి, ఒక మార్బుల్ మేస్త్రి, ఒక గ్రానైట్ మేస్త్రి, ఇలాంటి సుమారు ఒక 15 మంది 20 మంది ఫ్యామిలీ ఈ ఇసుక మీద బతికిన వాళ్ళు ఉన్నారు. మరి అలాంటప్పుడు ఇసుక ఇప్పుడు టన్ను 390 రూపాయలు ఎంతో చెప్తున్నారు, కరెక్టే. టన్ను 300, ఒక్క నిమిషం, టన్ను 300 అయితే ఒక ట్రాక్టర్ వచ్చి 4 టన్నులు పడుతుంది. ఆ ట్రాక్టర్ రోజుకి ఆడేమంటాడో ఉదయం ట్రిప్ పడుతుందో సాయంత్రం ట్రిప్ పడుతుంది అంటాడు. ట్రాక్టర్ గల ఓనర్కి అది రేటు పడట్లేదు. అది ఏంటి 11 లక్షలు పెట్టి ట్రాక్టర్ కొని నెలకు 15,000 డ్రైవర్కి ఇచ్చి దాన్ని డీజిల్ పోసి ఉదయం ట్రిప్ సాయంత్రం ట్రిప్ అనేసరికి నాకు ఈ తలకాయ నొప్పి అంతా వద్దని ట్రాక్టర్ అవసరం దాని జీతం ఇచ్చుకునే పరిస్థితులు లేనని పక్కన పెట్టి కూర్చుండు ఆయన, పక్కన పెట్టి కూర్చుండు. అట్లా కాకుండా ఇవ్వాల్సిన రేటుకి మామూలుగా లోగడ పద్ధతికి ఇసుక వదిలితే బాగుంటుంది. ఇప్పుడు ఆయన అనేటట్టు మీరు మీరు సవాల్ చూసుకోండి. కానీ ప్రజలు అత్యంత మెజార్టీతో ఓట్లేసి గెలిపించినప్పుడు 3 నెలలు మా జగన్ వస్తే మాకు మేలు జరిగిద్ది, మా జగన్ వస్తే మాకు మేలు జరిగిద్ది అనుకుని మేము అందరం ఓట్లు వేసాం. మేమే అందరం కోరుకుని మేము వేసిన ఓట్ల వల్ల అత్యంత మేలు గెలిచినప్పుడు మమ్మల్ని ఇలా తొక్కాడు, అది మంచి పద్ధతి కాదు. అది మాకు మీరు 5 రూపాయల భోజనాలు లేదంటే అమ్మఒడి పథకాలు వద్దు. నేను ఒక రోజు వరకు కూలీని, నేను రోజుకి వెళ్తే 500 కూలీ వస్తుంది. ఇప్పుడు నాకు 4 నెలలు పడి పని లేదు. నువ్వు అమ్మఒడి పథకం మా అబ్బాయి చదువుకున్నందుకు 15,000 ఇస్తున్నాను, కరెక్టే. ఆ 15 ఎవరికి కావాలి? నాకు 4 నెలలు పని, నాకు 4 నెలలు పని లేదు. 4 నెలలు నా జీతం చెప్పు, నాకు నెలకు 15,000, 4 15 ఎంత 60,000, నువ్వు 15,000 సరిపోతుంది ఎక్కడైనా. మరి నేను ఇంటి అది కట్టలేదు, నా పరిస్థితి 3 నెలలు కరెంట్ బిల్ కట్టలేదు. ఇప్పుడు పీకేసి కొవ్వొత్తులతో ఉన్నాం మేము. ఈ సెంటర్లోనే మీరు ఇసుక వదిలితే బాగా కొద్ది పెద్ద మనసు ఆలోచించండి. మీరంతా కూడా రాజకీయ నాయకులు అందరూ కూడా ఈ ప్రజలు బతికేదంతా కూడా ఓన్లీ ఫర్ లేబర్. ఈ లేబర్ అనేది ఇసుక అవుతుంది కాబట్టి దయచేసి పెద్దవాళ్ళు మీరు మీరు చూసుకోండి. కానీ రోజువారు ఒక సామాన్య ఒక మనిషికి అందుబాటులో ఉన్న రేటు ప్రకారంగా రేటు పెట్టి ఇసుక వదిలితే మీ విషయాలు ఎవరు రారండి. మీరు 5 రూపాయల భోజనం కూడా అవసరం లేదండి. ఈ రోజుకి 500 కూలి సంపాదిస్తాను, ఈ రోజుకి 500 కూలి సంపాదిస్తాను. మాకు 50 రూపాయలతో మధ్యాహ్నం భోజనం చేస్తాడు, తప్పులేదు. 450 రూపాయలు పద్ధతిగా తీసుకెళ్తాడు, పిల్లల్ని పిల్లలు పెంచుకోగలుగుతాడు నార్మల్గానే. అలాంటప్పుడు ఇసుక వదిలినప్పుడు 4 నెలలు పడినప్పుడు ఈ పరిస్థితి అంటే ఇక వాళ్ళంటే దొంగతనాలు చేసుకోవాలి కనకూడదు. కానీ దొంగతనాలు చేసుకోవాలి లేకుండా వెళ్ళే వెళ్ళి లారీకి తలకాయ పెట్టాలి. ఇంట్లో పిల్లం పిల్లలు తాత తట్టుకోలేక లారీకి తలకాయ పెట్టాలి. ఇక
సామాన్లు అన్ని రోడ్డు మీద పడేస్తుండ్రు. ఆ వానరం
దయచేసి కొద్దిగా అది ఇసుక అనేది కొద్దిగా తొందరగా వదలమని చెప్పండి. అది.
అది మా బాధలు మట్టుకు ఇలా ఉన్నాయండి. కడుపు మంటలతో అల్లాకులం పడుతున్నాం. ఒక్కలమంటే బారిస్తాం, చిన్నపిల్లలు ఏడు బారిస్తారు కడుపు మంటతో. అది పద్ధతి కాదు, అది పద్ధతి కాదండి. మా మీకు మీకు ఉంటే తేల్చుకోండి అక్కడ. ఆడి నువ్వు తిన్నావు, నువ్వు ఆడిని తిన్నావు, అది మాకన్నా పేదోడు కడుపు మటు కొట్టడం మటుకు అది పద్ధతి కాదు జగనన్న, అది మంచి పని కాదు. ఎప్పటికైనా మీ తండ్రి గారి పేరు కంటే చెడ్డ పేరు తెచ్చుకుంటావు నువ్వు. అది మస్తుగా వాక్సంగా జాగ్రత్తగా ఆలోచించుకొని మాట్లాడు.
ప్రజలే నీకు సాయం, ప్రజలే అందరూ అన్నావు, ప్రజలు నెత్తి మీద చెయ్యేసావు, చెయ్యేసావని నువ్వు ఆశీర్వదిస్తావు అనుకోనా, నువ్వు అది ఆశీర్వదింపు కాదు, భస్మం చెయ్యది, ప్రజలు ఆశీర్వం చేసిన చెయ్యని ఇది అది పద్ధతి కాదు జగన్ అన్న. నేను పక్కా నీ ఫేవరు. అవి నాకు అంత కడుపు మండుతుందంటే ఎగినిస్ట్ వాళ్ళకి ఎంత కడుపు మండుతుంది? ఈరోజు కరెంటు బిల్లు కట్టక, ఈరోజు అద్దెలు కట్టక మా బట్టలు మా సామాన్లు తీసి రోడ్డు మీద బారేస్తున్నారు. అది మా బతుకు ఎక్కడ బతకమంటారు? ఏ రోడ్డు మీద బతికితే రోడ్డు మీద కూకుంటే వర్షం, ఏ బస్ స్టాండ్లో కూకుంటే బస్ స్టాండ్ పోలీసులు తగిలేస్తుండ్రు. మా పరిస్థితి అదే. దయచేసి మా లేబర్ కూలి కనిపించినట్టుగా ఇసుక అరికెట్టావా లేబర్కి ఇంకే చూడు, ఉపకారం పెట్టావు ఇంకో లేబర్కి ఇంకో రకంగా చెయ్యు. అదండి, దయచేసి మాకు మట్టుగా కూలోడికి ఇబ్బంది లేకుంటే ఏదో చెయ్యండి. మాకు 5 ఏళ్ళు లోటుకి వెళ్ళేట్టుగా అది మళ్ళీ పాలన కూడా మీకు వస్తుంది. ఆ రకంగా చేస్తే లేదు, ఇదే రకంగా మా ఇద్దరం వార వారంగా పోటీగా ఉంటాం, ఆయనంతా నేనంతా తేల్చుకుందాం అంటే మీరు అక్కడే తేల్చుకుంటారు, మేము ఇక్కడే చూసుకుంటాం. అది మీకు తాలూకు పద్ధతి అది.